దేశంలో 546 సంస్థానాలు ఉంటే స్వాతంత్రం వచ్చిన తర్వాత అన్ని సంస్థానాలను భారతదేశంలో కలపాలని ఆనాడు పండిట్ జవహర్లాల్ నెహ్రూ, సర్దార్ వల్లభాయ్ పటేల్ వీరందరూ ఆలోచన చేశారు. అన్ని సంస్థానాలు కలిశాయి, కానీ నిజాం సంస్థానం మాత్రం అందులో కలవలేదు. ఈడ పోలీస్ యాక్షన్ కూడా అయింది. కానీ దానికి కారణం ఏంటంటే ఎంతోమంది ఊచకోత. ఆ రోజులో ఉన్నటువంటి కాంగ్రెస్ అధ్యక్షుడు జమలాపురం కేశవరావు గారు, రామానంద తీర్థ, ఇంక్లూడింగ్ మాజీ పివి నరసింహారావు గారు కూడా ఈ బాధలో పార్టిసిపేట్ చేశారు. క్యాంపులు కూడా పెట్టారు. అది మచిలీపట్నంలో కావచ్చు, విజయవాడలో కావచ్చు, నాగ్పూర్లో కూడా పెట్టారు. ఎంతో మందిని కాపాడారు. ఆనాడు ఉన్నటువంటి దౌర్జన్యంలో గుర్రాల మీద వచ్చి ఎంతో మందిని కొట్టడం, తన్నడం, చంపేయడం జరిగింది. ఇవన్నీ చూసిన తర్వాత ఆనాడు హోమ్ మినిస్టర్ అయిన సర్దార్ వల్లభాయ్ పటేల్ పంపించి యాజ్ ఏ హోమ్ మినిస్టర్గా మరి సాయుధ మిలిటరీతో వచ్చి దీన్ని ఆక్యుపై చేయడం జరిగింది. ఆ తర్వాత నిజాం కూడా నేను సెపరేట్ కంట్రీ కాదు, నేను కూడా భారతదేశంలో విలీనమైతున్న తర్వాత ఆగిపోయింది. దాని పేరే 17th September. కొందరేమో విలీనం అంటున్నారు, కొందరేమో విమోచన అంటున్నారు. అది బీజేపీ విమోచన. గతంలో కేసీఆర్ గారు కూడా టిఆర్ఎస్ పార్టీ పెట్టారు, ఆయన కూడా విమోచన అన్నాడు, కానీ విలీనం అనలే. ఇప్పుడు ఆయనలో కూడా మార్పు వచ్చింది. కానీ దీనికి కారణం ఏంటంటే మా నాయకురాలు యావత్ దేశంలో ఉన్నటువంటి సిడబ్ల్యూసి మెంబర్సు బహిరంగ సభ మరి ఇవన్నీ విజయభేరి జరిగే సమయంలో కొందరు కార్యకర్తలు ఉత్సాహంగా 17వ తేదీని గుర్తుపెట్టుకొని సోనియా గాంధీ బహిరంగ సభను పెట్టుకొని వాల్ పోస్టర్స్, బ్యానర్స్ కట్టారు. మరి మీరేం చేశారు? మేము కూడా ఉన్నటువంటి మెట్రో పిల్లర్స్ అన్నీ కూడా మేము కూడా డబ్బు కడతామని పోయినాం. కానీ అక్కడ ఉన్నటువంటి అధికారులు ఏమన్నారంటే ఇవన్నీ కూడా కేసీఆర్ కొనేశాడు. అంటే బీఆర్ఎస్ వాళ్ళు అన్ని పిల్లర్స్కు వాళ్ళే వేసుకుంటారు, డబ్బులు కూడా పూర్తిగా కట్టేశారు. ఇక మాకు ఆల్టర్నేట్ ఏమున్నది? పిల్లర్స్కు మీరే కట్టుకుంటారు, రోడ్ల మీద కట్టుకుంటే 5,000 10,000 చాలాన్లు మాకు. అసలు ఇది విలీనం ఎందుకయింది? ఒక ఖుషి, భారతదేశంలో ఈ నిజాం పరిపాలన గురించి విముక్తి వచ్చిందని విలోచన చేస్తుంటే కొందరేమో ఇది విమోచన అంటారు. సరే, ఏదైనా ఎన్నడూ లేని విధంగా మా మిత్రుడైనటువంటి అఫ్సర్ యూసుఫ్ ఇట్లనే ఎంతమంది బ్యానర్లు కట్టినో రోడ్ పక్క కట్టారు, రోడ్ల మీద కట్టలే, ఇంటి మీద కట్టలే. ఒక్కొక్కరికి 5,000 10,000 చాలా వేస్తే ఏమిటి మీ జాగిరా? టోటల్ 2,95,000, 2,95,000 అంటే మున్సిపల్ డబ్బులు లేవారా భయ్? రండి, ఏది నాంపల్లి దర్గా దగ్గర ఎట్లయితే చిప్ప పట్టుకొని ఉంటారో మీరు తిరగండి, మేమందరం వేస్తాం. ఒక దిక్కు సామాన్య పౌరులు సైకిల్ మోటార్ మీద కొట్టే వాళ్ళని ఛాలెంజ్ చేస్తారు, దీని కింద క్రాస్ చేస్తే అది ఛాలెంజ్ చేస్తారు, తాగుబోతులను తాగిపిస్తారు మీరే, ఛాలెంజ్ కూడా మీరే చేస్తారు. ఇదే కడుపు అండి. అంటే మా సోనియా గాంధీ తెలంగాణ ఇచ్చినందుకు ఇది ప్రతిఫలం అంటున్నా. ఆ అమ్మ 1200 మంది చనిపోయారు. అంతకుముందు 1969లో చెన్నారెడ్డి గారు, మల్లికార్జున్ గౌడ్ గారి నాయకత్వంలో 350 మంది పోలీస్ తూటాలకు చచ్చిపోతే ఇవాళ ఈ విలీనము విమోచన అనే పేరు మీద కటౌట్లు కట్టుకున్నారు. సోనియా గాంధీ వచ్చింది అని ప్రతి ఒక్క కార్యకర్త బ్యానర్లు కట్టుకున్నారు, కొందరు కటౌట్. రోడ్డు మీద డిస్టర్బ్ అయిందా అడుగుతున్నా నేను. నడి రోడ్డు మీద కడితే నువ్వు ఛాలెంజ్ చేయాలి, గోడ కట్టుకునే దాని మీద ఎట్లా చేస్తావు? పోనీ మీ నాయకులు బర్త్డే చేసుకుంటే పెద్ద పెద్ద పోస్టర్స్, ముఖ్యమంత్రి గారు బహిరంగ సభ పెడితే పెద్ద పెద్ద బ్యానర్లు కట్టారు. ఇప్పటి వరకు ఎవరు చేయలే. ఇది కేవలం ఖచ్చితంగా విండక్టివ్ చేస్తున్నారు. కాంగ్రెస్ వాళ్ళని అనగదొక్కాలే, సోనియా గాంధీ ఇచ్చిందనే ఒక విధమైనటువంటి ఆలోచన లేదు ఆమెకు. ఆమె వచ్చిన రోజు 16వ తేదీ నుంచే చాలాన్లు మొదలు పెట్టారు. ఆమె వచ్చిందే 16 సాయంత్రం ఈవినింగ్. అప్పటి నుంచి ఇప్పటి వరకు మీరు అందరి మీద చాలాన్లు చేయడం ఏంది? పోనీ మీ బర్త్డేలు, మీ మంత్రులు బర్త్డే చేసుకుంటే వాళ్ళే కూడా కట్అవుట్లు పెడతారు. మీరు బహిరంగ సభలు పెడితే పెద్ద పెద్ద కట్అవుట్లు పెట్టారు. ఇప్పటిదేంది, ఇప్పుడే ఎందుకు వచ్చింది? కేవలం ఇది కక్ష సాధింపు. సోనియా గాంధీ నాయకత్వం ఏడు వస్తుందని భయం పెట్టడానికే ఇవాళ 2,95,000 ఈనాడు ఛాలెంజ్ చేశారు. ఎంతమందికి చేసిండ్రో తెలియదు. దానికేమంటారు, మేము బీజేపీకి. అరే ఇది ఒక సరి అయిన దినం రా బాబు, ప్రజలు ఎంజాయ్ చేసే దినం. మనకు స్వాతంత్రం, ఎందుకంటే నిజమైన స్వాతంత్రం 1947లో వచ్చింది. కానీ హైదరాబాద్లో ఏది స్టేట్ హైదరాబాద్లో నిజాం పరిపాలన నుంచి విముక్తి అయింది. దీన్ని మేము ఏమంటున్నాం? విలీనం అంటున్నాం. నిజాం సరెండర్ అయిండు. ఆ రోజు నువ్వు ఛాలెంజ్ చేయడం ఏంటంటే, ఇది కేవలం ఒక ఖచ్చితమైన కుట్ర. సోనియా గాంధీ వచ్చి మళ్ళీ నా హవా ఖతం అయిపోతుందని మమ్మల్ని బెదిరిస్తున్నారా మీరు? పోనీ మేము మెట్రో పిల్లర్స్ కడతా అంటే మాకెందుకు ఇవ్వలే? అన్నీ నువ్వే బుక్ చేసుకుంటావు, నీ జాగీరా ఇది? నేను పోయి అడిగినా మెట్రో డైరెక్టర్ను, సార్ మేమేం చేయాలి, మేము అడ్వర్టైజ్మెంట్ అయితే వాళ్ళన్నీ కొనేసారు, అన్ని నీ జాగీరా భయ్? ఇక్కడ ప్రజాస్వామ్యం లేదా? అపోజిషన్ కట్టుకునే అవకాశం లేదా? కనుక దీని మీద తప్పనిసరిగా ఇవన్నీ చాలా వాపసు తీసుకోకపోతే మున్సిపల్ అధికారుల మీద, మున్సిపల్ ఆఫీసు మీద తప్పనిసరిగా వారం రోజుల టైం ఇస్తున్నా. వారం రోజుల తర్వాత మీ చాలా ఎవరు కట్టనే కట్టము, జెండా పెడితే పెట్టండి, కానీ ధర్నా మాత్రం మున్సిపల్ ఆఫీస్ ముందు చేస్తాం తప్పనిసరిగా. ఇది ఒక కావాలని కక్ష సాధింపు కాబట్టి ప్రభుత్వాన్ని కళ్ళు తెరిచేదానికే ఈ ధర్నా. ఇలాంటి ఛాలెంజ్ ఇంకా ముందు ఎవరన్నా ఇంటి మీద తెలియకుండా వారి మీద రాస్తే ఛాలెంజ్ చేయి. ఇంటి ఓనర్ గిన ఎవరన్నా అబ్జెక్షన్ చేసిందా, లేకుంటే ప్రజలు అబ్జెక్షన్ చేసిందా? ప్రతి ఒక్కరు కట్టుకుంటాడు. నీ బర్త్డే అయితే అన్ని పెట్టుకుంటావు, మీ మంత్రుల బర్త్డే అయితే అందరు పెట్టుకుంటారు. ఇది కొత్త విధానం ఏంటనేది నా ఉద్దేశం. వారం రోజుల్లో కూడా ఎవడు కట్టొద్దు, చూద్దాం ఏదానికైతే దానిక. మీరు కూడా ఎన్నో బర్త్డే చేసుకున్నారు, బహిరంగ సభలు చేసుకున్నారు, ఎన్నడూ లేని విధానం ఇదేందిరా బాబు? మెట్రో పిల్లర్స్ మీరే కట్టుకుంటారు, రోడ్డు మీద పక్క కట్టుకున్న బ్యానర్లకు కూడా చాలా చూడండి, పక్క కట్టారు చూడండి, గోడ పక్కకే ఉన్నది, అటు సైడ్ ఉన్నది. ప్రజలకు ఇబ్బంది అయి రోడ్డుకు పోతుంటే ఆటంకం కలిగితే నువ్వు ఛాలెంజ్ చేయి. గోడ కట్టుకున్నట్టు దాని మీద ఛాలెంజ్ చేస్తావు, పక్కకు పెట్టుకున్న కటౌట్ల మీద ఛాలెంజ్ చేస్తావు. ఏంది ఇది? ఇది ప్రజాస్వామ్యమా లేకుంటే పోలీసు వాళ్ళ దగ్గర బిచ్చమడుకోమను మేము ఇస్తాం. ఏది అల్లా మరే మా జీతాలు వస్తుంది. మొన్న ఏమైంది, హోంగార్డు 5 నెలల నుంచి జీతం లేకపోతే వాడు ఇన్సల్ట్ చేస్తే వాడు కూడా చనిపోయిండు. జీతాలకు మరి ఏదో నీది నంబర్ 1 అంటున్నావు, దేశంలో ఎక్కడ లేదు. సోనియా గాంధీ భారతదేశంలో ఏది ముఖ్యమంత్రులు పార్లమెంట్ సభ్యులు వస్తే వాళ్ళకు అవమానం చేస్తావా అని నేను అడుగుతున్నా. ఎట్టి పరిస్థితులలో వారం 10 రోజులలో మీరు ఈ చాలాన్లంతా విత్డ్రా చేసుకోకపోతే మున్సిపల్ ఆఫీస్ మీద తప్పనిసరిగా ధర్నా చేస్తాం. ఏమన్నా కానీ జనానికి తెలియాలి, తాగుబోతులు చేసేది నీ వంతు, పైసలు వసూలు చేసేది మీ వంతు. పేదవాడు సైకిల్ మోటార్ పోతే వాంది చాలాన్లు చేస్తారు, ఏదైనా ఇట్లా గీత దాటితే చాలాన్ చేస్తారు, ఆఖరుకు బ్యానర్లు కూడా కట్టుకొని రామంలను. మరి మీరు ఇంతకుముందు మీ బర్త్డే చేసుకున్నారు, బహిరంగ సభలు చేసిన ఒక్క చాలాన్ చేసినా అని అడుగుతున్నా. ఇది కేవలం సోనియా గాంధీ మీద కక్ష సాధింపు. సోనియా గాంధీ వచ్చింది, ఇవాళ 6 డిక్లరేషన్ చేసింది కనుక ఎట్టి పరిస్థితులలో మళ్ళా ఈ నా ప్రభుత్వం పోతుందని ప్రజల మీద ఒత్తిడి తేవాలని, ప్రజలను భయభ్రాంతులు చేయాలని చాలాను చేసిర్రు. నేను I'm requesting to every Congress worker, ఎవరు కూడా కట్టొద్దురా బాబు, తాడో పేడో తెలుసుకుందాం. ఏది ఈ చాలాన్కు ఎవరు కూడా జవాబు ఇవ్వద్దు. కావాలంటే మనం కోర్టుకు పోదాం, కానీ ఎట్టి పరిస్థితులలో ఈ చాలాన్లను ఎవడు ఒక్క పైసా కట్టొద్దు, కట్టొద్దు. తాడో పేడో తెలుసుకుందాం. ఈ మున్సిపల్ అథారిటీతో ఇవాళ ఎలక్షన్ దగ్గర వస్తుందని గల్లీలు ఉన్నటువంటి డ్రైనేజీలు ఇన్ని రోజులు కనిపించలేరా మీకు? ఇవాళ ఎక్కడ కూడా తవ్వేస్తున్నారు, ఎందుకంటే ఎలక్షన్ వస్తుంది. మేమంతా గల్లీ సాఫ్ చేసినాం, ఇవి మా పైసలతోటేనా, మేము కట్టిన బ్యానర్లతోటేనా మీ ప్రభుత్వం నడుస్తుంది? కనుక దీని మీద తప్పనిసరిగా వారం 10 రోజుల లోపల దీన్ని తిరిగి ఈ చాలాన్లు వాపసు తీసుకోకపోతే కూడా కట్టొద్దు. కట్టడానికి వస్తే తిరగబడండి, ఏమన్నా చూసుకుందాం. తప్పక ధర్నా చేసి తీర్థం. ఈ ఒక్క పైసా కూడా ప్రభుత్వానికి కట్టొద్దు, కట్టొద్దు. ఎవడి ఇంటోడు కూడా కంప్లైంట్ చేయలే, సైకిల్ మోటార్ వాడు కంప్లైంట్ చేయలే, మోటార్ నడిపించేటోడు రోడ్డు కట్టం ఉంటే కదా, రోడ్డు పక్కకు పెట్టుకునే దాని మీద చాలాన్లు చేయడం ఇది అమానుషం. కేవలం సోనియా గాంధీ మీద కక్ష సాధింపే ఏది ఇంత పెద్ద సభ ఈడ జరుగుతున్నది. సోనియా గాంధీ లక్షలాది మంది వచ్చిండ్రు కనుక దీని మీద పాత డేట్ల ఏ దినమైతే పెట్టామో అదే రోజు చాలా డేట్ ఉందండి. 6 పోనీ 18th 13 అంటే నేను I can understand. అదే రోజు అంటే ప్రీ ప్లాన్ కాంగ్రెస్ ను, అదేవిధంగా మేము బీజేపీ పెట్టు, నువ్వు ఏమన్నా పెట్టుకో బీజేపీ బీఆర్ఎస్ మీరు ఇది ఒకటే, మీ ఇద్దరు డ్రామా. ఆ డ్రామాలో మమ్మల్ని ఎందుకురా బాబు? మేమేం తప్పు చేసినాం? స్వాతంత్రం తెచ్చింది తప్ప, ఆనాడు పోలీస్ యాక్షన్ చేసింది తప్ప, నిజాంను సరెండర్ చేసింది తప్ప, విలీనం చేసింది తప్ప, నువ్వు లేవు నేను లేనప్పుడు విలీనం అప్పుడు నువ్వేడున్నావురా బాబు? ఆ విలీనాన్ని కూడా చెడ్డ పేరు తెస్తున్నావు అనేది నా ఉద్దేశం. తప్పనిసరిగా కార్యకర్తలు ఒక్కడు కూడా చాలా కట్టొద్దు. 10 రోజుల లోపల మనం తప్పనిసరిగా మున్సిపల్ ఆఫీస్ ముందు ధర్నా చేస్తాం. వేల సంఖ్యలో తప్పనిసరిగా ధర్నా చేసి తీరుతాం. ప్రభుత్వానికి బుద్ధి చెప్తామని మీ ద్వారా చెప్తున్నా. Thank you.